అన్నా మేడం ఫోన్ రింగ్ అవుతుంది కానీ తీయడం లేదు. ఓవైపు టైం అవుతుంటే ఏం చేయాలో తెలియక ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి చెందిన శ్రీకాంత్ ప్రశాంత్లకు ఫోన్ చేశాడు కార్ డ్రైవర్. రమేష్, ఇంకోసారి ట్రై చేయి, ఇప్పటికే చాలాసార్లు ట్రై చేశా, ఇంతకీ నువ్వెక్కడున్నావు? మేడం ఇంటి దగ్గరే ఉన్నా. సరే నువ్వు అక్కడే ఉండు, మేము ఇప్పుడే వస్తున్నాం. పొద్దున్నే షూటింగ్కి అటెండ్ అవ్వాల్సిన హీరోయిన్ కారు వచ్చేసరికి రెడీగా ఉండాలి కదా, ఫోన్ చేసినా ఎందుకు తీయడం లేదు అనుకుంటూనే ఆమె ఫోన్కు మరోసారి ట్రై చేస్తూ కాసేపటికి బంజారా హిల్స్ సమీపంలోని కృష్ణానగర్లోని ఓ ఇంటి దగ్గరికి చేరుకున్నారు శ్రీకాంత్ ప్రశాంత్. ఏంట్రా ఫోన్ రింగ్ అవుతుంది కానీ తీయడం లేదు, పద అంటూ పై అంతస్తులో ఉన్న పోర్షన్ దగ్గరికి ముగ్గురు వెళ్లారు. గుమ్మం ముందు ఆగి తలుపు కొట్టారు. లోపల నుంచి నో రెస్పాన్స్. గదిలో లైట్ల వెలుతురు కనిపిస్తుంది. తలుపులు దగ్గరగానే ఉన్నట్లు గుర్తించి తలుపును కొంచెం బలంగా నెట్టారు. అంతే, లోపలి సీన్ చూసి ఒక్కసారిగా వారి గుండె చెదిరిపోయింది. వర్ధమాన heroine bhargavi రక్తపు మడుగులో ఉంది. ఆమె పక్కనే మరో వ్యక్తి కూడా శవమై కనిపించాడు. కొన్ని నిమిషాల్లోనే ఆ వార్త దావానలంలా వ్యాపించింది. వర్ధమాన హీరోయిన్ ashta chamma ఫేమ్ భార్గవిని హత్య చేశారన్న విషయం టీవీలో బ్రేకింగ్ న్యూస్గా రావడం మొదలైంది. భార్గవిని ఎవరు హత్య చేశారు? నిన్న మొన్నటి వరకు సెకండ్ హీరోయిన్గా ఉన్న భార్గవికి ఇప్పుడిప్పుడే హీరోయిన్గా ఆఫర్లు వస్తున్నాయి. అలాంటి సమయంలో హత్య ఎందుకు జరిగింది? ఇంతకీ భార్గవి పక్కన నిర్జీవంగా పడి ఉన్నది ఎవరు? వారిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఏసీపీ రామకృష్ణయ్య అక్కడికి చేరుకున్నారు. గది లోపల రెండు మృతదేహాలు కనిపించాయి. మంచంపై నీలిరంగు జీన్స్ ప్యాంట్ వేసుకున్న భార్గవి అచేతనంగా పడి ఉంది. ఆమె కాలు మీద నిర్జీవంగా ఓ యువకుడు భార్గవి శరీరంపై కత్తిపోట్లు కనిపించాయి. ఆమె తల కింద ఉన్న దిండు పరుపు రక్తంతో తడిచిపోయి ఉన్నాయి. మంచం పక్కన నేల మీద రక్తం మరకలు అంటినా కత్తిపడి ఉంది. పక్కనే ఒక కూల్ డ్రింక్ సీసాతో పాటు తెల్లటి పొడి ఉన్న ప్లాస్టిక్ కవర్ను కూడా గమనించారు ఆయన.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.